జ్యోత్స్న వాళ్ళ గ్రానీ అయితే రెస్టారెంట్కి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ అయితే దీపకు ఇక విడాకులు వచ్చేసాయి కదా, ఇంక కార్తీక్ దీప వాళ్ళు కలవరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అటు చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి దీప, కార్తీక్ అలాగే శౌర్య వాళ్ళు ఆ రెస్టారెంట్కే వస్తూ ఉంటారు. అది చూసిన వాళ్ళ గ్రానీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అలా షాక్ అయిపోయావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అవును మరి ఇంకా వాళ్ళు కలిసే ఉన్నారేంటి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చూడు ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో ఆ చెప్పు ఒకసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని అయితే చిలక గోరింకల్లా ఉన్నారు, ఆ భార్య భర్త ఒక కూతురు అలాగే ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ ఏమీ లేదులేవే అని చెప్పేసి అయితే మాట తప్పించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వైపు దీప చూసి ఇక నా జీవితాల్లో ఎన్ని కష్టాలు అన్నీ ఉన్నాయి అనుకున్నాను, ఇక లేవు, నేను చాలా సంతోషంగా ఉండవచ్చు. ప్రతి అమ్మాయిలాగే నాకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలన్నీ తీరవేమో అనుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషించి ఇక నుండి నీ కన్నీటి బాధలన్నీ పోయాయి దీప, ఇక నుండి నువ్వు నీ పాప చాలా సంతోషంగా ఉండొచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు, మీకు ఎలా కావాలంటే అలా ఉండవచ్చు, ఆ నరకం నుండి అయితే నువ్వు బయటపడ్డావు కదా, ఇక నుండి నువ్వు శౌర్య చాలా సంతోషంగా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అవును డాక్టర్ బాబు, నేను ఇక్కడ నుండి శౌర్యతో చాలా చక్కగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this please like, share and subscribe friends.